కేసీఆర్ కేసీఆర్ హరీష్ రావులు కలిసి సంఘం పెట్టిన రోజు ఐదు వందల పన్నెండు రెండు వందల తొంభై తొమ్మిది అని మాట్లాడింది చెప్పుదెబ్బలకు సిద్ధమని నేను అడుగుతా ఉన్నా మీ సమైక్య ఆంధ్రప్రదేశే ఆ జీవో ఇచ్చిపోయింది ఆ విషయాన్ని మేం చెప్పలే కేంద్రమే స్వయంగా అబెక్స్ కమిటీ సమావేశ సందర్భంగా మినిట్స్ను స్పష్టం చేసింది చాలా క్లియర్గా రెండు వేల పదమూడులోనే ప్రాజెక్టుల వారీగా నీళ్ళు కేటాయిస్తున్నాం ఈ రకంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో విడిపోతే కూడా ఇబ్బంది లేకుండా అని చెప్పి చెప్తూ మోసం చేస్తూ తెలంగాణను అన్నాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టుల వారీగా రాసిచ్చింది రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీలు తెలంగాణ ప్రాజెక్టులకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నట్టు దాని మినిట్స్లోనే ఉంది వాళ్ళు ఇచ్చిన మినిట్స్లోనే ఉంది ఆ తర్వాత అనేక వేదికల మీద కేసీఆర్ గారు వ్యతిరేకిస్తూ మా వాటా ఏడు వందల పదమూడు రావాలి నిగర జలాలు మిగిలి జలాలు మొత్తం కలిపి మా కృష్ణాలో ఏడు వందల పదమూడు టీఎంసీలు రావాలి అని చెప్పి ప్రతి వేదికలు కొట్లాడి ట్రిబ్యునల్ వేయాలి మాకు ప్రత్యేకంగా ఆనాడు కేవలం ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర కర్ణాటకలే ఉన్నాయి కాబట్టి మాకు నష్టం జరుగుతుంది ఇవాళ మేము సొంత రాష్ట్రంగా అయినాం కాబట్టి మా మాట మాకు రావాలి దానికి కమిషన్ వేయాలి అని చెప్పి కొట్లాడి వేయించింది కేసీఆర్ గారు ప్రతి వేదికలో మేము వ్యతిరేకించుకుంటూ వచ్చినాం ఆ ఇచ్చిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను వాడే ముఖాలు కాదు మీరు దానికి కూడా కేఆర్ఎంబి గత సంవత్సరం లెటర్ రాసింది ఈసారి వెయ్యి పది టీఎంసీల నీళ్ళు వచ్చినాయి అందుబాటులోకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళ వాట ఆరు వందల ముప్పై టీఎంసీలు అయితే ఇంకా ఎక్కువ వాడుకుంది ఇప్పటికీ ఆరు వందల యాభై పైన వాడుకున్నారు ఆంధ్రప్రదేశ్ మీ తెలంగాణ ముఖాలకి రెండు వందల యాభై కూడా వాడలేదు ఇంకా మీవే ఉన్నాయి ఇంకా అరవై ఆరు టీఎంసీలు వాడుకోండి అని చెప్తే కూడా நாகார்ஜன சாகர் எணும காலு கிந்த பட்ட பலால் எண்டபெட்டிரு தப்ப நீ